హాయ్ అండి, నమస్తే. నేను మీ స్వర్ణ. పిల్లల లంచ్ బాక్స్లోకి 10-15 నిమిషాల్లో చేసుకునే రైస్ చేసి చూపిస్తాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మిగిలిపోయిన అన్నంతో కూడా ఈ రైస్ చేసుకోవచ్చు. కానీ మిగిలిపోయిన అన్నంతో చేసిన రైస్ మాత్రం పిల్లల లంచ్ బాక్స్లోకి పెట్టమాకండి. మరి ఇంకేం మాత్రం ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేసేద్దామా? పిల్లల లంచ్ బాక్స్లోకి ఎటువంటి హడావుడి లేకోకుండా ఈ రైస్ సింపుల్గా చేసి పెట్టేసేయచ్చు. ఫస్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత 6 ఎగ్స్ వేసి, ఎగ్స్ వేసిన వెంటనే గరిటెతోటి కలపకుండా ఒక 2-3 నిమిషాలు వదిలేసి తర్వాత ఇలా గరిటెతోటి కలపాలి. మరీ ఎక్కువగా కలపకూడదు, ఎక్కువగా కలిపితే పొరుట్లాగా అయిపోతుంది. ఇలా పెద్ద పెద్ద ముక్కలుగానే ఉండేటట్టుగా ఎగ్ని ఇలా కలుపుకుని తీసి పక్కన పెట్టుకోవాలి. మరీ ఎక్కువ కూడా ఎగ్ వేయించకూడదు. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఆవాలు, జీలకర్ర వేసి చిట్పటమన్న తర్వాత ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసి వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఒక మీడియం సైజు ఉల్లిపాయ వేసి, మరీ వేగనవసరం లేదు, ఉల్లిపాయ మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా మగ్గిన తర్వాత సన్నగా తరిగిన క్యాప్సికమ్ ముక్కలు వేసుకోవాలి. క్యాప్సికమ్తో పాటు క్యారెట్ కూడా వేసుకోవచ్చు. సన్నగా తరిగిన 2 టమాటాలు వేసుకొని ఇప్పుడు ఇవన్నీ లైట్గా మగ్గించాలి. మగ్గిన తర్వాత చిన్న స్పూన్ పసుపు, సాల్ట్ ఇప్పుడు 1 స్పూనే వేసుకోవాలి. మళ్ళీ రైస్లో వేస్తాను సాల్టు. 1 స్పూన్ కారం వేసుకుని అన్నీ ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న దాంట్లో మనం వేయించి పక్కన పెట్టుకున్న ఈ ఎగ్స్ వేసి ఒక 2-3 నిమిషాలు ఆయిల్లో ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఉడికించుకున్న రైస్ వేసుకోవాలి. నేను నార్మల్ రైస్తో చేస్తున్నానండి. మీరు కావాలనుకుంటే బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు, లేదా రాత్రి మిగిలిపోయిన అన్నంతో కూడా ఈ రైస్ ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఇలా అంతా బాగా అన్నీ కలిసేలాగా కలుపుకుని ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. కొంచెం స్పైసీగా తినాలనుకుంటే ఒక స్పూను మిరియాల పొడి వేసుకోండి. లాస్ట్లో కొంచెం నిమ్మరసం పిండుకుంటే ఆ టేస్టే వేరు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ ఎగ్ రైస్ మీకు కూడా నచ్చింది కాదు అయితే మిస్ చేయకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ తోటి మీ ముందుకు వస్తాను. Thank you for watching.